Welcome to my channel. ఎన్నికల్లో గెలిస్తే ఏంటి? ఆంధ్ర తెలంగాణలో ఎన్నికలు అయిపోయినాయి కదా, మరి ఎన్నికల్లో గెలిస్తే అని అంటున్నాడు ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఇది ఇక్కడ కాదు, ఎక్కడ గెలిస్తే ఏం జరుగుతుందనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎన్నికల్లో గెలిస్తే అమెరికా నుంచి వారిని సాగనంపుతానంటున్నాడు డొనాల్డ్ ట్రంప్. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తాను మాత్రం మళ్ళీ గెలిస్తే దేశ చరిత్రలో అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్ చేపడతామంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే ఒక్కసారిగా ఆయన ప్రచారంలో అయితే ఈ విషయాలు అయితే చెప్పుకొస్తున్నారు. తనకు ఓటు వేస్తే రాడికల్ ఇస్లామిక్ ఉగ్రవాదులను దేశం నుంచి తరిమి కొడతానని, అలాగే మిషిగాన్లో నిర్వహించినటువంటి ప్రచారంలో ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నట్టు అనుమానిస్తున్నటువంటి ఎనిమిది మందిని అమెరికా అధికారులు అయితే శనివారం రోజు అరెస్ట్ చేశారు. ఒకవేళ ట్రంప్ ఈ మేరకు అంటే అరెస్ట్ చేసిన తర్వాత ట్రంప్ ఈ మేరకు మాట్లాడారా అని కూడా కొంతమంది అనుమానం రావచ్చు. మన దేశం ఎప్పుడు పడనంత ప్రమాదంలో, అంటే ఇప్పుడు పడినంత అంటే ఎప్పుడో ఇంతవరకు ఎప్పుడూ కూడా అంత ప్రమాదంలో పడలేదు మన దేశం అని కూడా చెప్పుకుంటూ, మన దేశం ఇప్పుడు పడినంత ప్రమాదంలో ఎప్పుడు కూడా పడలేదని, వేలాది మంది ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రవేశించారనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే దీనికి అనేక ఏళ్ల పాటు భారీ మూల్యం కూడా చెల్లించాల్సి వస్తుందనేసి, ఇటువంటి నేపథ్యంలో నవంబర్లో జరగనున్నటువంటి ఎన్నికల్లో తనకు ఓటరు చాయిస్ చాలా స్పష్టంగా ఉందనేసి వేలాది మంది రాడికల్ ఇస్లామిక్ ఉగ్రవాదులను కూడా దేశంలోకి అనుమతించే అధ్యక్షుడు కావాలా, లేకపోతే అటువంటి వారిని దేశం నుంచి బయటకు పంపే అధ్యక్షుడు కావాలా అనేది కూడా మీరే నిర్ణయించుకోవాలనేసి ఓటర్లను ఉద్దేశించి ట్రంప్ అయితే చెప్పుకొచ్చారు. అయితే అధ్యక్షుడిగా ఎంపికైన తొలి రోజు నుంచే దేశ చరిత్రలోనే ఇది అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్ మొదలు పెడతానంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇలా చేయడం తప్ప మరో మార్గం లేదనేసి కూడా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా అగ్రరాజ్యంలో వలసలు పోటెత్తుతున్నాయంటూ కూడా రిపబ్లికన్లు ఎన్నికల ప్రచారంలో ప్రధానంగా ప్రస్తావిస్తూ వస్తున్నారు. అయితే వలసదారులకు అమెరికాకు రావడాన్ని డెమోక్రటిక్ నేత అయినటువంటి దేశ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జో బైడెన్ సులభతరం చేశారనేసి కూడా ఆరోపించారు ట్రంప్.
ఈ క్రమంలో అనేక సందర్భాల్లో ట్రంప్ తన వలసల వ్యతిరేక విధానాన్ని కూడా ఓటర్ల ముందు ఉంచేశారు. అయితే వలసదారులు ఎవరైతే ఉంటారో వారికి పూర్తిగా వారందరినీ కూడా మేము తిరస్కరించాలని కూడా ఆ విధంగా ఇస్తామని కూడా ఆయన పిలుపునిచ్చారు. మరి నవంబర్లో ఎవరు అధ్యక్షుడిగా ఎంపికవుతారు అనేది కూడా మరి చూడాలి. మరి ట్రంప్ గెలిస్తే కనుక ఇక ఇస్లామిక్ రాడికల్ ఇస్లామిక్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, ఇక వలసలు ఎవరైతే ఉంటారో వారికి, ఇక మన భారతదేశం నుండి కూడా అంటే ఇండియా నుండి కూడా అక్కడికి వెళ్ళిన వారికి కూడా కష్టాలు తప్పేలా లేవు. అంటే హండ్రెడ్ పర్సెంట్ కష్టాలు వచ్చేటట్టే కనిపిస్తుంది. మరి చూద్దాం ట్రంప్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఏ విధంగా ముందుకు వెళ్తారని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పనిసరిగా ట్రంప్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.